పరమేశ్వర, ఎన్ని కష్టములు వచ్చినవి, నీ ప్రయాణము పాడుగాను. మా గురువు గారు నీతో ఎలా పంపినాడు రా బాబు. సొమ్ము పుచ్చుకోవలసిన అతను ఆశ్రమందున చెల్లింపవలసిన వాడవు నీవిచ్చట భార్య పుత్రులతో సుఖముగా ఉండా మీ ఇరువురి మధ్య ఆశుకండిలాగా కాళ్ళు పడిపోవునట్లుగా తిరుగుటకు నా కర్మమేమి కారణదయ్యా. కర్మ కర్మ కర్మ.
నక్షత్రేశ్వర, ఇప్పుడు ఏమైనదయ్యా?
ఆ ఇంకా ఏమి ఏమి ఏ బెబ్బిలియో నన్ను కుటుక్కున మృంగివేయరని ఈ ఘోరారణ్యములో నన్ను వెనుకన పడవేసి నీ మునుడు యాడు బిడ్డలు క్షేమముగా వచ్చినారు కదా. నేనెక్కడ చచ్చిన నీకేమి లేదయ్యా. స్వార్థము, ఈర్ష, ద్వేషము, అసూయ, ఇంకేమైనా.
నక్షత్రేశ్వర, నిష్ఠూరములాడుకుడయ్యా, నిష్ఠూరములాడుకుడు.
ఆహా, నిజమాడినా నిష్ఠూరమే మరి.
నక్షత్రేశ్వర, లేచి రెండు ఇందైనా నీరు దొరుకునేమో పోయి వత్తును.
ఎక్కడికి? ఓహో, అలాగందువా? అలాగైన చో నా చేయి గట్టిగా పట్టుకోము నాయన, గట్టిగా. ఆహా, బొత్తుగా సొత్తు విడిగిపోయినదయ్యా. వాడిపోయిన పెరుగు తోట కూర కాడవలే ఉంటినయ్యా ఉంటిని. మెల్లగా గట్టిగా పట్టుకోము, చేయి విడువద్దు, పట్టుకోవయ్యా.
నేడు మనకి పెట్టనందనం వచ్చింది నాయన లోహితాస్య. ఓర్చుకొనుము నాయన, ఓర్చుకొనుము.
ఒకటకట అకటకట సార్వభౌముని కుమారులకు నేను అన్నోదకు కూడా కరువయ్య కదా. నేను ఇప్పుడు ఏమని విలపింతును, ఏమని చింతించుతును? శ్రేయోసుర సార్వభౌమ పదవిలాసము ప్రాప్తించవా? ఈ అధ్వాన ఫలల్య మధ్యమున స్వామి అన్నమా రామచంద్ర విలపించు ప్రియసుతుడు అట్లా చేయలేని గతియే నమ్మేక్షుడే పాపమా. అయ్యా దేవి.